హాయ్, హలో అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. సో ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో మెయిన్ పేజ్ అడిషన్ ఒకసారి మనం చూద్దాం. విలేకరులు కావాలను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వ్యాప్తంగా వెలువడుతున్న తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలో బ్యూరో మండలాల రిపోర్టర్లుగా పనిచేయుటకు జిల్లాల నియోజకవర్గ స్థాయిలో ఉత్సాహవంతులైన యువతి యువకులకు అవకాశం, కొత్త వారికి మరియు అనుభవం ఉన్నవారికి అవకాశం ఇవ్వరు. సో ఇంట్రెస్టెడ్ ఉన్నవారు రిపోర్టర్స్ తెలుగు వెలుగులో వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్స్ ని కాంటాక్ట్ చేయొచ్చు. సో వార్తా విశేషాల్లోకి వెళ్తే, దేశాభివృద్ధిలో సైబర్ సెక్యూరిటీ కీలక భూమిక. సైబర్ నేరాల నిరోధించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక. 5 ఏళ్లలో 5,000 సైబర్ కమాండోలకు శిక్షణ. సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ ఆవిర్భావ దినోత్సవంలో అమిత్ షా. దేశాభివృద్ధిలో సైబర్ సెక్యూరిటీ కీలక భూమిక పోషిస్తోందని, సైబర్ క్రైమ్ నిరోధానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుందని కేంద్ర హోం మంత్రి అమిత్ షా తెలిపారు. సో మనం చూసుకోవచ్చు, దేశంలో సైబర్ క్రైమ్స్, డిజిటల్ క్రైమ్స్ అంటే ఫోన్లలో లింక్స్ పంపించి ఓపెన్ చేయమనడం కానీ, ఉన్నటువంటి ఏటీఎంస్ కానీ వాళ్ళ పాస్పోర్ట్స్ కనుక్కొని డబ్బులు కొట్టేం, ఈ విధంగా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని నిరోధించడానికి ఉన్నటువంటి నిపుణులతో పాటు ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. సో అది ముందుకు రాబోతుంది. ఉన్నటువంటి దేశ భద్రతను కాపాడడానికి ఉన్నటువంటి ప్రతి రాష్ట్రాల్లో సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి కాబట్టి దీని గురించి మంచి టీం కలిగినటువంటి నిపుణులతో ఒక టీం లాగా ఏర్పాటు చేసి ఎవరికి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా పబ్లిక్ కూడా ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ ఉన్నారు న్యూస్లలో, సోషల్ మీడియాలో. సో దయచేసి సైబర్ క్రైమ్ బారిన ప్రజలు పడకుండా ఒకసారి జాగ్రత్తలు తీసుకోవాలి. వినేష్ కు పోటీగా యోగేష్, బీజేపీ జాబితా విడుదల. అసెంబ్లీ ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ హర్యానాలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. అన్ని పార్టీలు వరుస పెట్టి అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తున్నారు. స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ పోటీ చేస్తుండటంతో జులానా అసెంబ్లీ నియోజకవర్గం వార్తల్లో నిలిచింది. ఆమె కాంగ్రెస్ అభ్యర్థిగా అక్కడి నుంచి Bhajapa youth leader captain Yogesh బైరాగిని బరిలో దింపింది. దాంతో అక్కడ వినేష్ వర్సెస్ యోగేష్ గా మారింది. హర్యానాలో మొత్తం 90 నియోజకవర్గాలు ఉండగా 21 మంది అభ్యర్థులతో భాజపా రెండో జాబితాను విడుదల చేసింది. అందులో జులానా నుంచి యోగేష్ కు టికెట్ కేటాయించినట్టు వెల్లడించింది. సో ఇక్కడ ఎన్నికల సందర్భంగా మరి అక్కడక్కడ వాడివేడిగా సమావేశాలు ఏర్పాటు చేసుకొని కార్యకర్తలతో ఒక కలర్ఫుల్ గా ఉంది. సో ఎన్నికల్లో రిజల్ట్ ఏ విధంగా వస్తుందో మనము చూసుకోవాలి. పెంటపల్లిలో ఒక్కరికి రుణమాఫీ కాలేదు, ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టిన కేటీఆర్. స్వతంత్ర భారతదేశంలో రైతు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ అతిపెద్ద మోసం చేసిందని BRS working president MLA KTR అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు తెలంగాణ ప్రజలకు మాయ మాటలు చెప్పి రైతులను నిండా ముంచారని కేటీఆర్ మండిపడ్డారు. కేటీఆర్ అన్న దళిత ముఖ్యమంత్రి ఏమైండే? దళిత ముఖ్యమంత్రి ఏమైండు? మీ అయ్యే చెప్పిండు కదా, దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని, దళిత బంధిస్తా అని. ఏమైనా నీ ముచ్చట? మీరు చేసింది ఆషామాషేం కాదు. మీరు ప్రజలను మొత్తం 10 సంవత్సరాలు ముంచిరు, గంగల ముంచిరు, మొత్తం ఆగం చేసిరు తెలంగాణ రాష్ట్రాన్ని. నిరుద్యోగులు షిప్ప పట్టుకొని అడుగుతున్నటువంటి పరిస్థితి వచ్చింది.
నిండా ముంచిరంట. మీరు 10 సంవత్సరాలు ముంచిర్రు, ప్రజలను ఆగం చేసి, స్కాములు చేసి, మోసాలు చేసి, కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి ఆగమాగం చేసారు ప్రజలని. దళిత ముఖ్యమంత్రి ఏరాయే ఒక్కసారి మీ అయ్యే చెప్పిన దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని, దానికి సమాధానం చెప్పు నువ్వు. ఎక్స్ వేదికగా కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందంట. నువ్వు చేసిన మోసం ఏంది? కాంగ్రెస్ పార్టీ కూడా ఈనాడు ఇచ్చినటువంటి ప్రతి ఏదైతే హామీలు ఇచ్చినారో ప్రజలకు కూడా నెరవేర్చాలి. ఉన్నటువంటి రాజకీయ నాయకులు విమర్శలు చేసుకోవడం కాదు. సో 6 గ్యారంటీలు ఏ విధంగా ఇచ్చింది, ఉన్నటువంటి పెన్షన్స్ లేవు, రేషన్ కార్డ్స్ లేవు. సో ఖచ్చితంగా దీన్ని కూడా అమల్లోకి తీసుకురావాలి. ఉన్నటువంటి వికలాంగులకు పెన్షన్ పెంచమన్నారు, ఉన్నటువంటి వృద్ధులకు పెన్షన్ పెంచుతామన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా తొందరగా తీసుకురావాలని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం. విజిలెన్స్ అధికారులు ఉన్నారా, నిద్రపోతున్నారా? విజిలెన్స్ అధికారులకి పచ్చకామర్లు వస్తే లోకమంతా పచ్చగా కనిపించినట్టు వీళ్ళకి ఏంటంటే కనిపిస్తలేదు సరిగ్గా. అవినీతి కామర్లు వచ్చినాయి అధికారులకి, అవినీతి కామర్లు వచ్చి కనిపిస్తలేదు. పేపర్లల్లా మీడియా సంస్థలు వచ్చే వరకు వీళ్ళకి సోయికి వస్తారు, దుప్పటి కప్పుకొని వండుకుంటున్నారు. మొత్తం ఆగం చేస్తారు తెలంగాణ రాష్ట్రాన్ని. నీ లీలలు అమోహం ఐలప్ప, గల్లీలో చూసిన గాలిలో మేడలు, అయ్యప్ప సొసైటీలో చూసిన అద్దాలతో అందమైన అక్రమ మేడలు. విజిలెన్స్ అధికారులు ఉన్నారా, నిద్రపోతున్నారా? అవినీతి నిరోధక శాఖ ఏం చేస్తుంది? ఇప్పుడైనా హైడ్రా అధికారులు చర్యలు తీసుకుంటుందా? తెలంగాణ తెలుగు వెలుగు ప్రతినిధి శేర్లింగంపల్లిలో. సో ఎక్కడ చూసినా నీ నామమే నీ భజనే, గల్లీలో చూసినా ఏ కాలనీలో విన్నా నీ పేరే నామస్మరణి. గోకుల్ ఫ్లాట్స్ లో గోపాలుని అవతారం, మొదినగూడలోని నీ మాయాజాలం, అయ్యప్ప సొసైటీలో అందాల భవనాలతో నీ లీలలు అమోహం, ఆహా చెప్పలేని నీ మైమామృతం, ఎక్కడ చూసినా నీ గానమే, ఎక్కడ విన్నా నీ నామస్మరణతో మారి మోగుతున్న అయ్యప్ప గానం, గల్లీలో చూసిన గాలిలో మేడలు, అయ్యప్ప సొసైటీలో చూసిన అద్దాలతో మెరిసే అందాల మేడలు, గోకుల్ ఫ్లాట్స్ లో చూసిన పెద్ద పెద్ద అక్రమ గోపురాలు, ఆహా నిర్మాణం అంటూ అనుమతులు లేకుండా ఎన్ని అంతస్తులైనా నిర్మించుకోవచ్చు, వీరి అండదండలు ఉంటే చాలు అడిగేవారు ఉండరు, అంతా శరమామూలే, అనుమతులు అదెక్కడ, అప్ప ఆశీర్వాదం ఉంటే చాలు, అనుమతులు ఎందుకు అవసరమే లేదంతా ఆయన చూసుకుంటారు. స్వామియే శరణమయ్యప్ప, ఏమిటి నీ మహిమ, మీ లీలలు అమోహము. అయ్యప్ప శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలో గల చందానగర్ సర్కిల్లో ఎక్కడ చూసినా అక్రమ బహుళ అంతస్తులు దర్శనమిస్తున్నాయి. అవినీతి నిరోధక శాఖ విజిలెన్స్ అధికారులు పర్యవేక్షణ లోపం, ఉన్నత అధికారులు పట్టించుకోకపోవడంతో కింది స్థాయి సిబ్బంది అడిగింది ఆట పాడింది, అడిగింది ఆట పాడిందే పాటగా అన్న రీతిలో జరుగుతుంది. చందానగర్ సర్కిల్లో జరుగుతున్న బహుళ అంతస్తుల అంతా సక్రమమేమనా? అన్నిటికీ అనుమతులు ఎక్కడ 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 కూడా అక్రమ నిర్మాణం జరగడం లేదా, లేక చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు అధికారులు? కనుసైన్యాల్లో నడిపిస్తున్నారా? అంత పట్టడం లేకుండా పోయిందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. Matrusri Nagar, Rajaram colony, Maitri Nagar, Prashanth Nagar, BK enclave, Gokul flats, Ayyappa society తండాలలో ఏ గల్లీలో చూసినా అక్రమ నిర్మాణాలు దర్శనమిస్తున్నాయి. సో ఈ విధంగా అక్రమంగా నిర్మాణాలు చేపడుతూ ఉన్నటువంటి అధికారుల కనుసన్నల్లోనే మన దేవుని గుండ్ల ప్రసాదం పంచుకున్నట్టు తలా ఇంత పంచుకుంటారు. తలా ఇంత పంచుకొని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్నారు. ఇష్టానుసారంగా వాళ్ళే పర్మిషన్లు ఇస్తారు, దొంగ సంతకాలు పెడుతుంటారు. సో వీరిపైన, ఈ అధికారుల పైన చర్యలు తీసుకోవాలి, లేకపోతే విధుల నుంచి, ఉద్యోగం నుంచి తొలగించాలి. ఇటువంటి అధికారుల వల్ల తెలంగాణ రాష్ట్రం చాలా నష్టపోతుంది. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు మోపై తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ అధికారి పైన చర్యలు తీసుకోవాలి. సో హైడ్రా కమిషనర్ ఉన్నటువంటి చైర్మన్ రంగనాథ్ గారు, ఇటువంటి అధికారుల పైన కూడా మీరు వేటు విధించి ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళు విధుల్లో కొనసాగితే తెలంగాణ రాష్ట్రానికి భారీ నష్టం జరుగుతుంది. ఇష్టానుసారంగా పర్మిషన్స్ ఇవ్వడంతో ఈనాడు చెరువులు, నాలాలు కబ్జాలని రోజు మనం చూస్తూనే ఉన్నాం మీడియా సంస్థల్లో, సోషల్ మీడియాలో. సో ఇలాంటి అధికారులపైన చర్యలు తీసుకొని వీరిని ఉద్యోగాల నుంచి తొలగించి వేరే వారికి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అని చెప్పి మేము కోరుతున్నాం. సకల జనుల సర్వే ఏమైంది? కేసీఆర్ ను నిలదీసిన విహెచ్. కేసీఆర్ ప్రభుత్వం సకల జనుల సర్వే చేసింది, కానీ ఇప్పటి వరకు ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేదని మాజీ ఎంపీ వి హనుమంతరావు ప్రశ్నించారు. సకల జనుల రిపోర్ట్ ఎక్కడికి పోయిందని మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్లను నిలదీశారు. విహెచ్ గారు, మీరు అడిగింది కరెక్టే, కానీ ఇక కేసీఆర్ పదవి పోయింది, ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బీసీ కులగణన ఏదైతుందో అది కూడా చేయమన్నారు ఫస్ట్. ఇప్పుడు వాళ్ళని మీరు అడుగుతారు కదా, మరి మీరు కూడా కాంగ్రెస్ పార్టీని అడుగురు, మీడియా సభముఖంగా వచ్చి బీసీ కులగణన చేయాలి, కాంగ్రెస్ పార్టీ దీన్ని త్వరలో చేపట్టాలని చెప్పేసి అది కూడా అడుగురు. ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి కదా. దేశంలోనే తెలంగాణ యంగెస్ట్ స్టేట్. రాష్ట్రాల పన్నుల వాటాను 41% నుంచి 50% పెంచాలి. ఫ్యూచర్ స్టేట్ గా అభివృద్ధి చేస్తున్నాం, వేగంగా అభివృద్ధి చెందేందుకు రాష్ట్రం దేశాభివృద్ధిలో తెలంగాణ కీలక భూమిక. రుణాన్ని రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వాలి. 16వ ఆర్థిక సంఘం భేటీలో సీఎం రేవంత్ సూచన. దేశంలో తెలంగాణ యంగెస్ట్ స్టేట్ అని మా రాష్ట్రాన్ని the future state గా పిలుస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రజాభవన్లో జరిగిన 16వ ఆర్థిక సంఘం సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్రమని పేర్కొన్నారు. మన దేశాభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. బలమైన పునాదులు, చక్కటి ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ ఆర్థికంగా తెలంగాణ అనేక సవాళ్లను ఎదుర్కొంటుందన్నారు. భారీ రుణభారం తెలంగాణకు సవాల్గా మారిందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా నష్టాల్లో ఉంది కాబట్టి మీరు ఇష్టానుసారంగా మీరు ఇష్టం వచ్చినటువంటి పథకాలు అమల్లో తీసుకొస్తే నష్టంలో ఉండకపోతే ఏమవుతుంది? ఆర్థికంగా డెవలప్ చేయాలంటారు, ఆర్థికంగా కుంగదీసేది మళ్ళీ ఈ రాజకీయ పార్టీలే. ఇష్టం వచ్చినటువంటి ప్రజలకు హామీలు ఇవ్వడము, ప్రజలని చేతగానితనంగా చేస్తున్నారు మీరు. సో అటువంటి ఉచిత పథకాలు ప్రజలకు అవసరం వచ్చేటి ఏదైతే హాస్పిటల్, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉన్నటువంటి మౌలిక వసతులు తక్కువ ధరలో అందిస్తే ప్రజలకు బాగుంటుంది. కానీ ఇష్టానుసారంగా ఫ్రీ బస్సులు పెట్టుడు, ఉన్నటువంటి ఉచిత విద్యుత్ ఇచ్చుడు, ఇవి చాలా తప్పుగా ప్రజలు భావిస్తున్నారు. సో వాళ్ళని ఏ మాత్రం పని చేయకుండా ఇంకా సోమరిపోతులా తయారు చేస్తున్నారు. సో ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి, ఆర్థిక వ్యవస్థను పెంచే విధంగా చేయాలి. కానీ మొత్తం ఫ్రీ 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 అంటే తిని ఇంట్లో వండబెడితే ఆర్థిక వ్యవస్థ ఏడికెళ్ళి వస్తుంది? రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఆర్థిక పరిస్థితి డెవలప్ కావాలంటే మెయిన్గా ఉచిత పథకాలు బంద్ చేయాలి. ఉచిత పథకాలు బంద్ చేస్తే ప్రజలు కష్టపడతారు, తెలంగాణ రాష్ట్ర ఆర్థికంగా ఎదుగుతుంది. అన్నీ ఫ్రీ ఇస్తే అది కరెక్ట్ కాదు. ఆ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర, ఢిల్లీ ఆర్థిక మంత్రి అతిషి సంచలన ఆరోపణలు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఢిల్లీలో ఆ ప్రభుత్వాన్ని కూల్చివేసేందుకు బీజేపీ కుట్ర పన్నుతోందని, దొడ్డిదారిన రాష్ట్రపతి పాలన విధించడం ద్వారా ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటుంది. ఢిల్లీ ఆర్థిక మంత్రి అతిషి మంగళవారం నాడు తీవ్ర ఆరోపణలు చేశారు. ఢిల్లీ రాజ్యాంగ సంక్షోభాన్ని ఎదుర్కొంటోందంటూ బీజేపీ ఎమ్మెల్యేలు సమర్పించిన మెమరాండంను రాష్ట్ర సచివాలయంలో హోంమంత్రి శాఖకు పంపిన నేపథ్యంలో అతిషి తాజా ఆరోపణలు చేశారు. ఆ ప్రభుత్వాన్ని కుప్పకూలిస్తే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్కు మొత్తం 70 సీట్లు కట్టబెట్టడం ద్వారా ప్రజలే బీజేపీకి గట్టి గుణపాఠం చెబుతారని, బీజేపీకి జీరో స్కోర్ పరిమితం అవుతుందని అతిషా తెలిపారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను ఆపరేషన్ కమలం పేరుతో కూల్చివేసి చరిత్ర బీజేపీది. మహారాష్ట్ర, కర్ణాటక, మణిపూర్ రాష్ట్రాలు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాయని అతిషా ఊహించారు. సో అతిషా గారు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం ప్రజల్లో ఉంటే ప్రజాసేవా కార్యక్రమాలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరిస్తే, ప్రజల కోసం పార్టీ పనిచేస్తే ఖచ్చితంగా ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తారు. ఉన్నటువంటి ఆ పార్టీ వచ్చి ఈ పార్టీ వచ్చి ఆ పార్టీ ఫిరాయింపులు చేసుకోవడము, నాయకులను జాయిన్ చేసుకోవడము కానీ అట్లా చేస్తే ప్రజలకు కళ్ళున్నాయి, ప్రజలు చూస్తారు. ప్రజలు అవినీతి ఎక్కడ జరుగుతుంది, ఏ నాయకుడు అవినీతి కార్యక్రమాల్లో ఉంటున్నాడు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నాడు, ప్రజలు ఈనాడు చాలా చైతన్యవంతమైనారు. కాబట్టి మీరు విమర్శలు చేయడం కానీ, ఆ పార్టీలు విమర్శలు చేయడం కానీ, ఈ పార్టీని ఓడగొట్టడము, ఉన్నటువంటి ఆ పార్టీని తొక్కేసే విధంగా చేస్తున్నారు బీజేపీ పార్టీ అంటే, తొక్కేసే విధంగా అంటే ప్రజలు చూస్తారు. ప్రజలకి ప్రతి ఒక్కటి అవగాహనలో ఉన్నారు కాబట్టి ఓడిపోయాలని మీకు అనిపిస్తే, ఓడిపోతున్నామని అనిపిస్తే మీరు కార్యకర్తల్లో ఉండండి, మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, ఖచ్చితంగా ప్రజలు గెలిపిస్తారు. ఈనాడు ఎన్నో రాష్ట్రాల్లో గవర్నమెంట్ని తిష్ట వేసుకొని ప్రతి స్టేట్ మాదే అని అన్న దగ్గర కూడా ఉన్నటువంటి ప్రజలు గవర్నమెంట్ని చేంజ్ చేసినారు. అయ్యా టీసీఎండి సంజనార్ గారు, మా వాళ్ళ గోస పట్టదా మీకు? మంచిర్యాల జిల్లా తెలుగు వెలుగు ప్రతినిధి. సో మంచిర్యాల జిల్లా నుంచి వార్త. తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు ఎఫెక్ట్ ఎంతవరకు ఉందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మగవారిని పట్టించుకుపోవడం లేదా? మగవారి అభిప్రాయం ఆడపడుచులకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆహ్వానిస్తున్నామని, ఒకప్పుడు ఆడపడుచులకు చేయి ఎత్తిన చోట బస్సు ఆపాలని నిబంధన ఉండేది. అయితే ఇప్పుడు దానికి భిన్నంగా మగవారికి కూడా చేయి ఎత్తిన చోట బస్సు ఆపాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. మా వల్ల ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుందని, ఖచ్చితంగా మాకు కూడా చేయి ఎత్తిన చోట బస్సులు ఆపాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆడపడుచులకు కేటాయించినట్లుగానే మగవారికి కూడా ప్రతి బస్సులో కొన్ని సీట్లు కేటాయించాలని మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మగవారి గోస వినిన వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని డిపోలకు మగవారు చేయి ఎత్తిన చోటే ఆపాలని ఆదేశాలు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. వాస్తవానికి కొంతమంది మహిళలు ఎత్తినా కానీ డ్రైవర్లు కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటా ఏదైతే గ్రామీణ ప్రాంతాలలో ఉంటారు కాబట్టి ఆ బస్సు ఆపేటటువంటి ప్రసక్తి ఉండదు. సో ఖచ్చితంగా ప్రజలు ఏ బస్సు అయితే ఆపకుండా పోతారో దాని నెంబర్ నోట్ చేసుకొని డిపో ఎండి గారికి మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఈనాడు మగవారు ఎత్తితే కాదు, ఆడోళ్ళు ఆపినా కానీ ఎత్తే ప్రసక్తే లేదు. ఆడ నేను చూసినాను చాలా దగ్గర బస్ స్టాప్లలో ఏ నెత్తి మీద ఎత్తుకొని ఏం పోతారు బస్ డ్రైవర్ గారు, ఆయన నెత్తి మీద ఏం ఎత్తుకుంటలేడు కదా. దయచేసి మహిళలు కానీ వృద్ధులు కానీ అదేవిధంగా ముసలి వాళ్ళు దయచేసి బస్ స్టాప్లో కానీ దారి పొడవునా నడుచుకుంటూ వచ్చే క్రమంలో దయచేసి చేయి ఎత్తితే బస్సును ఆపండి. ఎందుకంటే ఆటోలలో ఎక్కువ అయ్యేటటువంటి కొంతమంది దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి బస్సు కోసమే నిరీక్షిస్తారు. ఎండల బస్ స్టాప్లలో బస్సు షెడ్లు కూడా ఉన్నాయి కాబట్టి నేను డ్రైవర్ అన్నలకు కూడా విజ్ఞప్తి చేస్తాను, దయచేసి చేయి ఎత్తిన చోట ఎక్కడైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో సిటీలలో మహిళలు కానీ వృద్ధులు కానీ చేయి ఎత్తితే తప్పకుండా ఆపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సో ఇది మనం చూస్తూ ఉన్నాము తెలుగు వెలుగు దినపత్రికలోని main page edition. Thank you.